నమస్తే అన్న, ఈరోజు మీరు పెన్షన్ తీసుకున్నారా?
నమస్తే.
ఇంకా మీకు పెన్షన్ వచ్చిందా రాలేదా?
మేము పింఛని వచ్చేదానికి పైన ఎవరో అంతా అడ్డమేసి మేము వాలంటీర్లు రాకుండా ఇంటింటికి రాకుండా చేసి మేము ఆఫీసుల చుట్టూ సచివాలయాల చుట్టూ తిరిగి ఎండకు దీనికి నీళ్లు తప్పికొని మాకు దిక్కు దివారం లేకుండా చేసినారు కాబట్టి దానిపైన వాళ్ళు ఏందో చేసినారు. దానికి పింఛనీళ్ళు రాలేదు. మేము ఎన్నిసార్లు తిరుగుతాము? ఏమనంటే జగన్ ఏమో వేయలేదు కదా, జగన్ ఏమో వేయలేదు కదా అని జనాలు అనుకుంటున్నారు. దాని గురించి మేము పైన ఏమో చేసినారు కాబట్టి మేము ఇవన్నీ ఆలోచన చేసి మాకు జగనే కావాలా, జగనే కావాలని మేము కోరుకుంటున్నాము.
మరి చంద్రబాబు నాయుడు కొత్త మేనిఫెస్టోతో వచ్చారు, మీరు నమ్ముతున్నారా?
మేము నమ్మలేదు.
ఎందుకు నమ్మట్లేదు?
ముందు పద్నాలుగేళ్ళు చేసి ఏంది రాలే. పద్నాలుగేళ్ళు మా పరిపాలన చేసినాడు కాబట్టి అప్పటికి ఏంది లేదు, ఇయ్యలే. ఈ పొద్దు మా మళ్ళీ మేము ఎట్లా నమ్ముతాము? మాకు అతని మీద నమ్మకం లేదు, మాకు జగన్ మీద నమ్మకము, మాకు జగనే.